వికారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. శ్రీ సాయిబాబా మహాసమాధి ఘట్టంలో చివరి అధ్యాయం 44. బాబా మహాసమాధి ఘట్టాన్ని కూడా హేమాడ్ పంతు ఎంత తేలికగా దాన్ని మనకు అందించారంటే ఎటువంటి విషాదము లేదు, ఎటువంటి బెంగ ఉండదు. ఆ అధ్యాయాలు చదువుతున్నప్పుడు ఇంకా మన మనస్సుల్లో బాబా పట్ల విశ్వాసం పెరుగుతుంది. బాబా దయాగుణము వారి యొక్క ఈ శరీర విసర్జన అనేటువంటి ఈ మూడు అధ్యాయాల్లో మనకు చాలా సుస్పష్టంగా కనిపిస్తుంది. సత్పురుషుని యొక్క కథను ఎలా రాస్తే భవిష్యత్ తరాలు దానిని ఆకలింపు చేసుకుంటాయనేటువంటి చాలా సుదీర దృష్టితోటి శ్రీ హేమాడ్ పంత్ మనకు శ్రీ sai సచ్చరితను అందించారు. సాధారణంగా శరీర విసర్జనకు సంబంధించినటువంటిదంతా కూడా విషాదమే అలుముకొని ఉంటుంది. ఎందుకంటే శరీరాన్ని వదలడం అనేటువంటిది, ఈ లోకం నుంచి శరీరం వెళ్ళిపోవడం అనేటువంటిది ఆ సత్పురుషులదైనా సరే ఎవరిదైనా సరే ఆ ఘట్టము నిజంగా భావిక భక్తులకు అది ఇబ్బందికరంగానే ఉంటుంది. కానీ ఆ ఇబ్బంది ఏది కూడా మనకు తగలకుండా ఎంత చాకచక్యంగా రాస్తారంటే ఈ 44వ అధ్యాయం మొదలు పెట్టేటప్పుడు కూడా ఒక మాట రాస్తారు హేమాడ్ పంత్. రాముడి కృష్ణుడి యొక్క నేత్రాలు కమలాల్లాగా ఉండేటువంట, కానీ సత్పురుషులకు అసలు కళ్ళే ఉండవు. ఎందుకంటే వారు కళ్ళు తెరవకుండానే, కళ్ళు మూసుకొనే ఈ ప్రపంచంలో జరిగేటువంటి వ్యవహారాలన్నీ కూడా వారి దృష్టికి వస్తాయి. అదేవిధంగా దేవతలు ఎంతో అందంగా ఉంటారు, కానీ సత్పురుషులు ఆనంద స్వరూపంగా ఉంటారట. ఇది సత్యమే కదా. రాముడు కృష్ణుడు ఎంత ఆజానుబాహుంగా ఎంత అందంగా ఉంటారు, కానీ సత్పురుషులు ఎవరూ కూడా అందంగా ఉండరు, ఆనంద స్వరూపులుగా ఉంటారు. వారు ఈ లోకంలోకి వచ్చిందే తన బిడ్డలకు ఆనందాన్ని పంచడానికి. కాబట్టి తమ స్వరూపం ఆనంద స్వరూపమైతేనే తమ బిడ్డలు ఆనందాన్ని అనుభవించగలుగుతారు. నిజంగా ఈ మాటలకు చేతులు జోడించి హేమాడ్ పంత్కు మనం కృతజ్ఞత తెలియజేసుకోవాలి. ఎందుకంటే ఇంత అద్భుతంగా సచ్చరితలోని బాబా నిర్యాణ కథలను రాయకపోయి ఉంటే నిజంగా అది విషాదంగానే ఉండేది. ఇంకో మాట రాస్తారు, భగవంతుని యొక్క నేత్రాలు చెవుల వరకు ఉంటాయి, అంత పెద్దగా ఉంటాయట.
కానీ సత్పురుషుల యొక్క దృష్టి ఈ ప్రపంచమంతా ఉంటుంది. ఇది గొప్ప మాట. అంతేకాదు, భగవంతుడు భజిస్తేనే వారు కరుణిస్తారు. కానీ సత్పురుషులు ద్వేషించేటువంటి వారిపైన కూడా కరుణరసాన్ని చూపెడతారు. ఇది sai సత్పురుషుని యొక్క గొప్పతనం అని చెప్పి హేమాడ్ పంత్ రాస్తారు. ఈరోజు మనందరము కూడా ఆనంద స్వరూపాన్ని అనుభవిస్తూ baba ఒడికి వచ్చినటువంటి వాళ్ళు ఆనందం పొందనటువంటి వారు ఎవరు ఉండరు. కాకపోతే ఏంటంటే ఒక్కొక్కరికి ఉండేటువంటి మానసిక స్థితిని బట్టి ఆ ఆనందం అనేటువంటి స్థాయి ఉంటుంది. అంటే baba దగ్గరికి వచ్చిన తర్వాత బాబాను అర్థం చేసుకుంటున్నా కొద్దీ, baba పట్ల ప్రేమ మాత్రమే కలిగినప్పుడు, భక్తి మాత్రమే కలిగినప్పుడు జీవితంలో ఏదో ఒక సందర్భంలో ఆనందం కలుగుతుంది. లేదు సాయే సర్వస్వం అనేటువంటి భావంతో ఉన్నటువంటి వాళ్లకు నిత్య తృప్తులుగా, నిత్య సంతోషులుగా, ఆనంద స్వరూపాలుగా మారిపోతారు. అది సద్గురు సాహచర్యంలో ఉన్నటువంటి గొప్పతనం. ఎవరైతే సచ్చరిత పేటికలో దాగి ఉన్నటువంటి sai రత్నాలను ఎవరైతే చూడగలుగుతారో ఆ దర్శన సుఖంలో ఉన్నటువంటి ఆనందం చెప్పడానికి అలవి కానటువంటిదట. sai సచ్చరిత అనేటువంటి ఈ పవిత్రమైనటువంటి గ్రంథంలో మనము sai రత్నాలను చూస్తాం. ఆ రత్నాల దర్శనం కలగ్గానే అసలు ఎంత అమితమైనటువంటి సుఖం మనకు లభిస్తుందో, దానిని అనుభవించినటువంటి వాళ్ళు ధన్యులు. అన్ని అధ్యాయాల్లో కూడా sai నిండుగా మనకు దర్శనమిస్తారు. ఎప్పుడు కోరుకున్నా శ్రీ sai సచ్చరితలో sai యొక్క దర్శనం ఖచ్చితంగా కలుగుతుంది. అంతేకాదు, వారి చరిత్రను మనతో పారాయణ చేయించి మన అభిష్టాలను వారు నెరవేరుస్తారు. సాయిబాబా ఎక్కడికి వెళ్ళలేదు. వారు శ్రీ sai సచ్చరిత రూపంలో ఎప్పుడూ మనతో ఉంటారనేటువంటి దాన్ని ఎంత అద్భుతంగా హేమాడ్ పంత్ ఇక్కడ మన మనస్సులకు నచ్చజెప్పారంటే, ఎక్కడ మీరు సాయిని వెతుక్కోవాల్సిన అవసరం లేదు. sai వారి కథల్లో ఉంటారు, సచ్చరిత శ్రవణంలో మీకు దర్శనమిస్తారు. sai లేని చోటంటూ లేదు. కానీ అసలైనటువంటి sai కరస్పర్శ, వారి హస్తస్పర్శ మనకు తగలాలంటే, వారి యొక్క ఉనికి మనకు తెలియాలంటే ఈ అద్భుతమైనటువంటి sai సచ్చరితను పారాయణ చేస్తేనే వారి యొక్క ఉనికిని మనం కనుగొంటామని చెప్పి చెప్తారు. అంతేకాదు, ఈ చరితామృతాన్ని ఎన్నిసార్లు విన్నా సరే మన మనస్సులకు తృప్తి ఉండదు. మరలా మరలా దీన్ని మననం చేయాలని, అధ్యయనం చేయాలని, పారాయణ చేయాలని మనస్సు ఎప్పుడూ కూడా సచ్చరిత వైపు వెళ్తుంది. ఎందుకంటే సచ్చరితలో ఎంత ప్రాక్టికాలిటీ ఉంటుందంటే, సచ్చరితలో ఎన్ని అద్భుతమైనటువంటి లింక్స్ ఉంటాయంటే ఎక్కడా కూడా అసంబద్ధమైనటువంటి లీలలు కానీ, వ్యాఖ్యానాలు కానీ, చర్యలు కానీ ఎక్కడా ఉండవు సచ్చరితలో. బాబా మహాసమాధి ప్రస్థానానికి సంబంధించినటువంటి ఈ అధ్యాయాల్లో ఎంత చక్కగా బాబా యొక్క మహాసమాధి ప్రస్థానానికి సంబంధించినటువంటి అంశాలను ఎస్టాబ్లిష్ చేస్తారంటే హేమాడ్ పంతు, సత్పురుషులు ఎప్పుడైనా సరే వారి యొక్క సమాధి సమయాన్ని, సమాధి స్థలాన్ని ముందుగానే తమ శిష్యులకు చెప్తారు. బాబా ఎక్కడా కూడా నేరుగా చెప్పలేదు, కానీ బాబా వారి యొక్క సమాధి ప్రస్థానానికి సంబంధించి సమాధి తర్వాత ఎక్కడ నుండి తన ప్రస్థానాన్ని కొనసాగించాలనేటువంటి దాన్ని ముందుగానే వారు నిర్ణయించుకున్నారు. బూటీవాడ నిర్మాణం సమయంలో బాబా ఎంతో శ్రద్ధగా, అంటే ఒక ఇంటి యజమాని ఇల్లును కట్టుకుంటుంటే దాని నిర్మాణ క్రమాన్ని, ఆ పరిణామాన్ని ఏ విధంగా అయితే చూస్తారో అదే విధంగా ప్రతిరోజు లెండీకి వెళ్తూ వస్తూ ఆ పనులను బాబా చూసేటువంటి వారు. అంతేకాదు, బూటీ మనస్సులో ఒక గొప్ప ఆలోచనను రేపుతారు. ఏమిటది? పైనంతా కూడా వాడా కట్టుకుని చుట్టూ అంతా మధ్యలో మురళీధరుని స్థాపించడానికి ఒక గద్దెను నిర్మించాలి, భూగృహంతో కూడినటువంటి గర్భాలయాన్ని నిర్మించాలనేటువంటిది బూటీ ఆలోచన. ఆ ఆలోచనను మాధవరావు దేశపాండేకి చెప్పగానే, బాబా ముందు ఆ వినతి పెట్టగానే బాబా అంటారు, ఆలస్యం ఎందుకు మాధవరావు, క్షమ కొట్టేసే కొబ్బరికాయ అంటాడు. తాను తన సమాధికి కావలసినటువంటి శంకుస్థాపనను కూడా స్వయంగా దగ్గరుండి బాబా చేయించుకున్నారు కదా, ముందుగానే అన్ని ఏర్పాట్లు చేసుకున్నారు. కానీ అది ఎవ్వరికీ అర్థం కాలేదు. బూటీ వాడా కట్టుకుంటున్నాడంటే దీక్షిత్ కట్టుకున్నాడు, సాటే కట్టుకున్నాడు, అలాగే బూటీ కట్టుకుంటున్నాడు అనేటువంటి దాంట్లోనే ఉన్నారు తప్ప బాబా యొక్క ఆంతర్యాన్ని ఆ రోజు అర్థం చేసుకోలేకపోయారు. ఆ తర్వాత అవగతమవుతుంది కదా, బాబా చివరగా భక్తులతో పలికినటువంటి మాట, నాకు ఇక్కడ ఇబ్బందిగా ఉంది, నన్ను తీసుకెళ్ళి వాడాలో ఉంచండి అంటాడు. ఆ రాతివాడ అది నాకు చలువుగా ఉంటుంది, అక్కడ నాకు కాస్త అక్కడికి నన్ను తీసుకెళ్ళండి అని చెప్పి రామచంద్ర పాటిల్తో అంటారు. ఆ మాటను మనస్సులో నింపుకున్నటువంటి రామచంద్ర పాటిల్ ఎన్ని అడ్డంకులు వచ్చినా సరే అడ్డంకులను అధిగమించి బాబా యొక్క దేహాన్ని వారు కోరుకున్నట్టే మురళీధరుడి యొక్క స్థాపన చేసేటువంటి ప్రదేశంలో బాబా యొక్క దేహాన్ని ఆ రోజు ఉంచారు. ఆ రోజు పెట్టినటువంటి అన్ని షరతులకు బూటీ తలొగ్గారు. అవసరమైతే ఈ వాడాను స్వచ్ఛందంగా నేను బాబాకు రాసిచ్చేస్తా అన్నారు. ఎందుకంటే చాలా బాధపడ్డాడు లోపల. వాడా పూర్తవుతుంది, మురళీధరుడి విగ్రహం కూడా వచ్చేసింది, సింహాసనానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు జరుగుతున్నాయి, నగీషీలు చెక్కుతున్నారు, కానీ baba ఏమో ఈ స్థితిలో ఉన్నారు. బాబాయే లేకపోతే ఈ భవనము పాడుబడ్డటువంటిదే కదా, ఎందుకు పనికిరానిలాగా తయారవుతుంది కదా. ఎందుకనంటే బూటి అంతకు ముందే వారు గజానన్ మహారాజ్ ఆశ్రితులు. అదేవిధంగా తాజుద్దీన్ baba, గజానన్ మహారాజ్ స్వయంగా బూటి ఇంటికి వస్తారు. అంత గొప్ప సత్పురుషుని దగ్గర భక్తుడిగా బూటి ఉన్నారు. ఆ తర్వాత గజానన్ మహారాజ్ వెళ్ళిపోయిన తర్వాత షిరిడీ వచ్చి షిరిడీలోనే గజాననుని చూసుకున్నారు. ఎందుకంటే బూటికి శరీరంతో ఉన్నటువంటి సత్పురుషులను ఆరాధించడం అంటే బాగా ఇష్టమన్నమాట. అందుకని షిరిడీ వచ్చి baba చరణాల వద్ద అనేక రోజులు ఉండేటువంటి వారు. ఇప్పుడు బాబాయే శరీరాన్ని వదిలిపోతే ఇక్కడ నాకు షిరిడీలో నాకేం పని, నన్ను ఎందుకు రానిస్తారు షిరిడీలో ఉన్నటువంటి వాళ్ళు? అయినా సరే నాగ్పూర్ నుంచి అహ్మద్నగర్ వరకు, పూణే వరకు అనేక ఆస్తులు ఉన్నాయి. అటువంటిది ఈ కుగ్రామంలో ఉండాల్సినటువంటి అవసరం బూటీకే ఉంటుంది. అందుకనే baba బూటీ ఎప్పుడూ కూడా షిరిడీలోనే ఉండేలాగా, తనను ఎప్పుడూ వదిలి వెళ్లకుండా తనే బూటీవాడాలో తన సమాధిని ఏర్పాటు చేసుకునేలాగా కార్యాచరణను రూపొందించారు. బూటీ అనేక సందర్భాల్లో అనేటువంటి వారట, ఒకవేళ baba దేహం గనక ఆ రాతివాడాలో ఉంచకపోతే నేను ఆ రాతివాడాను ఎప్పుడో ఎవరికో అప్పగించి వచ్చేసేటువంటి వాడిని. ఎందుకంటే baba లేనటువంటి చోట నేను ఉండలేను, గజాననుడు లేనటువంటి చోట నేను నిలవలేకపోయాను, baba లేనటువంటి చోట కూడా నేను నిలవలేకపోయేటువంటి వాడిని. కానీ baba వారు స్వయంగా వచ్చి నా వాడాలో వారు నిలిచిపోయారు. అది నాది అనేటువంటి దాన్ని తీసివేసి అది మనందరిది అని చెప్పి baba నిరూపించారని చెప్పి బూటి అనేక సందర్భాల్లో అనేటువంటి వారట. ఎందుకంటే రాతివాడ కట్టేటప్పుడు baba ఎప్పుడూ కూడా ఒక విషయాన్ని చెప్పేటువంటి వారట, ఇక మనందరము కూడా ఆ వాడాలోనే ఉందాం, ఆ బాలగోపాలమంతా అక్కడ ఆడి పాడుకుందాం, పిల్లలకు ఇక్కడ ఎంతో సుఖంగా ఉంటుంది, ఎంతో సంతోషంగా ఉంటుంది, కాబట్టి అక్కడికే మనందరం వెళ్దాం త్వరలో అని చెప్పి అనేటువంటి వారట. అదే జరిగింది కదా. baba వారు ద్వారకామాయిలో శరీరాన్ని వదిలిన వారి యొక్క శరీరాన్ని అక్కడ సేద తీర్చి భక్తులకు అనేక అనుభవాలను అక్కడ ఇచ్చారు. ప్రతిరోజు కూడా భజనలతో, పూజలతో, అర్చనలతో, ఈరోజు అభిషేకాలతో baba వైభవం బూటీవాడాలో కన్నుల పండుగగా జరుగుతుంది కదా. పురాణ ఇతిహాసాల్లో దేవతలకు, దేవీ దేవతలకు అనేక మంది అనేక గుళ్ళను నిర్మించవచ్చు కాక అవి ఎప్పుడు నిర్మించారు, ఎవరు నిర్మించారు అనేటువంటి చాలా మట్టుకు చారిత్రక ఆధారాలు లేవు. కేవలము దాన్ని మళ్ళీ పునరుద్ధరించినటువంటి రాజుల పేర్లు, మహాత్ముల పేర్లు మాత్రమే ఉంటాయి. కానీ ఈరోజు కలియుగ దైవమైనటువంటి శ్రీ సాయిబాబాకు ఆ వాడాను నిర్మించి ఇచ్చినటువంటి ఘనత ఒక బూటీకి మాత్రమే దక్కుతుంది.
బూటీ చేసుకున్నటువంటి అదృష్టం అది. ఎన్ని జన్మలెత్తితే భగవంతుడికి ఆవాసాన్ని ఏర్పాటు చేసేటువంటిది. అది కూడా ఈరోజు ప్రపంచంలో ఒక కేంద్ర బిందువుగా మారినటువంటి స్థానం బూటీవాడ baba సమాధి మందిరం కదా. అంత అదృష్టాన్ని baba బూటీకిచ్చారు. baba మహాసమాధి సందర్భంగా ఒక ప్రస్తావన ఉంటుంది కదా. ద్వారకామాయిలో ఒక పిల్లవాడు శుభ్రం చేస్తూ ఉండగా baba యోగ సాధనకు ఉపయోగించేటువంటి ఇటుక విరిగిపోతుంది కదా. ఆ విరిగిన ఇటుకను చూసి baba ఒక సాధారణమైనటువంటి మానవుడి వలె కనుల నుండి నీరుగార్చి రోదిస్తాడట. అందరూ ఆశ్చర్యపోయారు. అరే, ఇరిగింది ఇటుకనే కదా, baba నయనాల్లో ఎప్పుడూ మేము దుఃఖం చూడలేదు, baba ఎప్పుడూ నిత్యం ఆనందంతో తృప్తితో ఉండేటువంటి వారు, ఇటుక విరిగితే ఇంతగా వారు రోధించాలా? ఎప్పుడూ కూడా sai రోదనను ఎరగనటువంటి వాళ్ళు ఆ ఇటుకను చూసి baba రోధిస్తుంటే ఆశ్చర్యపోతారు. baba అంటారు, ఇది నాకు నా గురు ప్రసాదము, ఈ ఇటుకే విరిగిపోయిన తర్వాత ఇక నేను ఉండను, నా ప్రాణాలు ఇక్కడ నిలువజాలవు, ఈ ఇటుక ఇచ్చిన సుఖం నాకు ఈ సృష్టిలో ఏదీ ఇవ్వలేదు, ప్రతిరోజు ఇది నాకు యోగ సాధనకు నాకు ఆసనమైంది, ఇది నా జీవన సహచరి, నా జీవన సహచరి విరిగిన తర్వాత నేను ఉండలేను అని చెప్పి baba అంటారు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, baba ఎవరినైతే అంటి పెట్టుకుంటారు, ఈరోజు మనందరం కూడా baba అంటి పెట్టుకున్నటువంటి వాళ్ళమే. ఆ అంటి పెట్టుకున్నటువంటి బిడ్డ అర్ధాంతరంగా తన నుంచి విడిపోయినా, అర్ధాంతరంగా తన నుంచి వెళ్ళిపోయినా భరించలేడు అనేటువంటి విషయాన్ని ఈ ఇటుక ఉదంతాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. అందుకనే baba కొన్ని ఏళ్ల పాటు ఆ ఇటుకను ఎంత ప్రేమగా ఎంత భద్రంగా చూసుకున్నారో తనను ఆశ్రయించినటువంటి భక్తులను కూడా అంత భద్రంగా చూసుకుంటారు. అది ఆ ఇటుక వెనుక ఉన్నటువంటి అసలైనటువంటి ఆంతర్యం. తనను ఆశ్రయించినటువంటి వాళ్ళను, తను చేరదీసినటువంటి వాళ్ళను, వాళ్ళ యోగక్షేమాలు ఎప్పుడూ నేను చూస్తాను. ఆ యోగక్షేమాలు చూసేటువంటి క్రమంలో ఏ బిడ్డ నా నుంచి దూరమైనా సరే, ఇటుక విరిగినప్పుడు ఎట్లా అయితే నేను రోధించానో, మీరు నా నుండి విడిపడిపోతున్నప్పుడు, మధ్య అర్ధాంతరంగా విడిపడిపోతున్నప్పుడు నాకు అలాంటి రోధనే ఉంటుందనేటువంటిది దాని ఆంతర్యం. ఎంత గొప్ప మనస్సు కదా బాబాది. బాబాను ఆశ్రయించినటువంటి భక్తులు కూడా ఆ రోజు చాలా గొప్పవాళ్ళు. baba ఇటుకను, రెండు విరిగినటువంటి ఇటుకను పట్టుకొని రోధిస్తుంటే మహల్సాపతి దగ్గరికి వచ్చి baba చేతులు పట్టుకొని, baba మీరు ఈ ఇటుకనే కావాలనుకుంటున్నారు కదా, విరిగింది కదా, ఈ విరిగిన ఇటుకకు నేను బంగారు తాడుతో దీన్ని ఒకటి చేసి మీకు సమర్పిస్తాను.
కంసాలి మహల్సాపతి తినడానికి తిండి లేదు, భార్యాబిడ్డలు మూడు పూటలకు ఒకసారి తింటూ ఉంటారు. అటువంటి పరిస్థితిని మర్చిపోయి baba రోధిస్తూ ఉంటే ఈ కంసాలి అట దానికి బంగారు తాడుతో దాన్ని ముడివేసి ఒకటి చేసిస్తానన్నాడు. ఎంత ప్రేమ మహల్సాపతిది. నిజంగా ఆ రోజు బాబాను ఆశ్రయించినటువంటి భక్తులు గనక లేకపోతే, ఎటువంటి స్వార్థం లేకుండా సద్గురువే తమ ప్రయోజనంగా, సద్గురువే తమ లక్ష్యంగా బ్రతికినటువంటి వారి వల్లనే ఈరోజు మనం baba అనేటువంటి ఈ గొప్ప మహిమను మనం అనుభవించగలుగుతున్నాం, గొప్ప తోడును, ఆత్మబంధాన్ని మనం పెనవేసుకోగలుగుతున్నాం తప్ప ఇతరత్రా దీనికి మరొక కారణమే లేదు. baba తమ మహత్తును చాటి చెప్పుకోవడానికి, తమ యొక్క వైభవాన్ని చాటి చెప్పుకోవడానికి ఏ ప్రయత్నమూ చేయలేదు. భక్తులే అంతా. మహల్సాపతి గొప్పతనం గురించి ఈ అధ్యాయంలో హేమాడ్ పంత్ రాస్తారు. baba మహాసమాధికి 36 సంవత్సరాల ముందు మాఘశిర పౌర్ణమి రోజు baba తమ ఆత్మను బ్రహ్మాండంలో లీనం చేయడానికి శరీరాన్ని మహల్సాకు వదిలి వెళితే ఎవరెన్ని మాటలు చెప్పినా సమాధి చేయడం కోసం అక్కడ ఏర్పాట్లు కూడా చేస్తూ ఉంటారు. ఎవరెన్ని మాటలు చెప్పినా, ఎన్ని బెదిరింపులు వచ్చినా, ఏం చేసినా మహల్సా అస్సలు కూడా జడవలేదు. నా భగవాన్ మళ్ళీ 3 దినాల తర్వాత తిరిగి వస్తానన్నాడు. ఆ 3 రోజుల గడువు అయిపోయిన తర్వాత కానీ నేను దేహాన్ని అప్పగించను. ఆ లోపు ఎవరైనా సరే ఈ దేహాన్ని నా ఉడి నుంచి తీసుకోవాలనుకుంటే ముందు నా ప్రాణాలు తీసుకోండి అని అన్నాడు. సద్గురువు కోసం ప్రాణాలను తృణప్రాయంగా అర్పించడానికి సిద్ధమైనటువంటి మహల్సా భక్తి మనకు baba యొక్క మహత్తును మనకు దక్కించేలాగా చేసింది. లేకపోతే ఏముంది, baba మహాసమాధి కంటే ముందే దాదాపు 3 దశాబ్దాల ముందే ఈ యొక్క baba మహిమ ముగిసిపోయేది కదా. baba అందరి మహాత్ముల్లాగానే మిగిలిపోయారు వారు కదా. బాబాకు ఏదో ద్వారకామాయి ఆరు బయట ఒక గోరీ కట్టేటువంటి వారు కదా, దాని సమాధి అని అనకపోయేటువంటి వారు కదా. మహల్సా లాంటి భక్తులు, కాకాసాహెబ్ దీక్షిత్, నానాసాహెబ్ చందోర్కర్, భాలేబాటే లాంటి వాళ్ళు ఈరోజు బాబాను మనకు దగ్గర చేయడంలో, భూటీ లాంటి వాళ్ళు బాబాకు తమ యావదాస్తిని మొత్తము కూడా బాబాకు షిరిడిలో దారబోసినటువంటి భూటి, అదేవిధంగా దీక్షిత్ గారు ప్రధాన్, ఈరోజు లెండి ప్రధాన్ కొని సంస్థానికి ఇస్తారు కదా. baba వైభవాన్ని పెంచడానికి వీళ్ళందరూ చేసినటువంటి కృషి నిజంగా వారికి మనం ఎన్ని జన్మలెత్తినా సరే వారి యొక్క రుణాన్ని మనం తీర్చుకోలేం baba భక్తులుగా. ఎందుకంటే baba బిడ్డలుగా బాబాకు సేవ చేసినటువంటి వారి రుణాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. హేమాడ్ పంత్ చెప్తారు, ఇదంతా కూడా జగన్నాటకం లాంటిది. వారు రావడం వెళ్ళిపోవడం ఒక నాటకము, కానీ వారున్నారనేటువంటిది మాత్రం సత్యం.
వారు శరీరంతో వ్యక్తంగా ఉన్న వారిప్పుడు శరీరాన్ని వదిలి అవ్యక్తమైనా సరే బంగారం బంగారమే కదా. బంగారం బంగారంగా ఉన్నప్పుడు అదే విలువ ఉంటుంది, నగలుగా మారినప్పుడు అదే విలువ ఉంటుంది, మళ్ళీ ఆ నగలను కరిగించి బంగారంగా మార్చినప్పుడు ఆ బంగారం విలువ బంగారమే, బంగారం విలువ తరగదు. baba శరీరంతో ఉన్న శరీరాన్ని వదిలిన వారి యొక్క స్థితి ఎప్పుడూ ఒకే రకంగా ఉంటుంది. వారు అమూల్యమైనటువంటి రత్నం లాంటి వారు. కాబట్టి వారి మహత్తుకు లేకపోతే వారి ఉనికికి ఏమాత్రం కూడా తేడా ఉండదు. వారి శరీరంతో ఉన్నా లేకున్నా అదే ఉనికిని వారు కలిగి ఉంటారని చెప్పి చాలా అద్భుతంగా హేమాడ్ పంత్ ఇక్కడ రాస్తారు. baba మహాసమాధి అధ్యాయంలో baba చెప్పినటువంటి కొన్ని వాక్కులను హేమాడ్ పంత్ రాస్తారు. baba వారి వాక్కులు ఎంత అద్భుతమైనటువంటివి అంటే వారు మాట్లాడినటువంటి మాటల్లో వారి గొప్పతనం లేదు, భక్తుల గొప్పతనాన్ని అక్కడ baba చెప్తారు. నా భక్తులు ఎంత గొప్పవారు అనేటువంటి విషయాన్ని ఎంత అద్భుతంగా ఇక్కడ చెప్తారంటే, నా యందు అత్యంత ప్రీతి కలిగినటువంటి వారిపైన నా దృష్టి ఎల్లప్పుడూ ఉంటుంది, వారికి నేను లేని ప్రపంచం శూన్యం. మన గొప్పతనం గురించి చెప్తున్నటువంటి baba, మనకట వారి లేని ప్రపంచం మనకు శూన్యంగా కనిపిస్తుందట. అంత గొప్పవాళ్ళు నా భక్తులని చెప్తున్నారు. వారి నోట నా మాటే ఉంటుంది. నిజంగా ఎంత నమ్మకం కదా మనపైన బాబాకు. వారు లేనటువంటి లోకాన్ని మనం శూన్యంగా భావిస్తామట. మన నోట ఎప్పుడూ వారి మాటే ఉంటుందట. దీన్ని మనం అందరం కూడా బాగా గుర్తుపెట్టుకోవాలి. baba మనపైన ఎంత నమ్మకం ఉంచారో చూడండి, మనమంటే ఎంత గౌరవమో చూడండి బాబాకు. మనం నిజంగా వారు లేని ప్రపంచాన్ని శూన్యంగా భావిస్తామా? మనకు అన్ని సకల భోగాలు ఉంటేనే అది అద్భుతమైనటువంటి ప్రపంచం. నా వారికి నా మాట తప్ప వారి నోటంటే ఇంకోటి రాదని అంటారు. అవును, ఇది నిజమే. ఎందుకు తెలుసా? కష్టం వచ్చినప్పుడు మాత్రమే వారి నామస్మరణ ఉంటుంది, కష్టం వచ్చినప్పుడు మాత్రమే వారి మాట మన దగ్గర ఉంటుంది. కానీ baba మాత్రము ఎంత గుడ్డి నమ్మకం మనపైన పెట్టుకున్నారో చూడండి. ఎప్పుడూ కూడా వారి నోట నా మాటే ఉంటుందని చెప్పారు. ఆయన లేనటువంటి లోకం మనకు శూన్యంగా కనిపిస్తుందని చెప్పారు. వారు నిరంతరం మన ధ్యానమే చేస్తారని చెప్పారు. నిజంగా ఎట్లా చేయగలుగుతాం నిరంతరమైన ధ్యానం? కాకపోతే ఏంటంటే బాబాకు ఒక నమ్మకం మన పట్ల. చాలామంది ఆ నమ్మకాన్ని ఒమ్ము చేస్తూ ఉంటాం. ఎందుకంటే మనం అశక్తులం, ఈ ప్రపంచంలో బ్రతుకుతున్నాం. నిత్యము వారి ధ్యానం చేయడం అనేటువంటిది కూడా మనకు అత్యంత కష్టం. కానీ బాబాకు మనపైన నమ్మకం. అదేవిధంగా జిహ్వతో నానామాన్నే జపిస్తారు వాళ్ళు. వస్తున్నా పోతున్నా ఎక్కడ ఉన్నా సరే నా చరిత్రనే వాళ్ళు గానం చేస్తారు. ఈ విధంగా చిత్తం నా ఆకారాన్ని పొందినప్పుడు మంచి చెడు కర్మల యందు నివృత్తి కలుగుతుంది.
ఏం చేస్తే కలుగుతుంది? చిత్తం ఎప్పుడూ కూడా వారి చరణాల యందు ఉన్నప్పుడు, అప్పుడు మనకు మంచి చెడు కర్మల యందు నివృత్తి కలుగుతుంది. ఆ ఏ కర్మలు చేయనటువంటి స్థితికి వెళ్ళిపోతాం. మరి మనము నిజంగా మన జిహ్వతో వారి నామాన్ని ఎప్పుడూ మనం స్మరిస్తున్నామా? అదేవిధంగా వస్తున్నా పోతున్నా ఎక్కడున్నా సరే వారి చరిత్రనే మనం గానం చేయగలుగుతున్నామా? రోజు చేయలేకపోయినా రోజుకొక అరగంట, గంట. ఎందుకంటే మన పైన ఇంత నమ్మకం baba పెట్టుకున్నప్పుడు, ఇంత నమ్మకం పెట్టుకొని శరీరాన్ని వదిలి వారు అవ్యక్తమైపోయి సర్వత్రత వారే ఉన్నారనేటువంటి భావన మనకు కలిగించి వారు ఎంత అద్భుతమైనటువంటి నమ్మకాన్ని మన పైన పెట్టుకున్నారో చూడండి. నా సేవ యందు ఆదరం ఉన్న చోట నేను అక్కడే తిష్ట వేసుకొని కూర్చుంటానన్నాడు. మనం ఆలోచించుకోవాలి, మనం సేవా మార్గంలో ఎక్కడ ఉన్నాం? సేవ చేసేటువంటి చోట baba తిష్ట వేసుకొని కూర్చుంటా అన్నాడు. ఈరోజు నాకు ప్రతి క్షణము ఈ అనుభవమే ఉంటుంది, sai టీవీలో కానీ వరాల sai మందిరంలో కానీ. ఎందుకంటే ఎప్పుడూ సేవ కోసమే మనం పరితపిస్తాం. baba సేవా మార్గంలో అనేక మందిని ప్రభావితం చేసి ఈరోజు వారు ఎప్పుడూ ఒక సేవలో ఉండేటువంటి విధంగా ఇక్కడి నుంచి ప్రయత్నం జరుగుతుంది. సేవ అనేటువంటి దాన్ని మీరు దయచేసి రొక్కంతో డబ్బుతో చూడకండి. సచ్చరితలో baba చెప్పినటువంటి ఈ వాక్కును గుర్తుపెట్టుకోండి. ఎక్కడైతే నా సేవ జరుగుతుందో, అనవరతము నా సేవ గురించి చింతన జరుగుతుందో అక్కడ నేను తిష్ట వేసుకొని కూర్చుంటా అన్నాడు. అందుకనే ఈరోజు ఇక్కడ తిష్ట వేసుకొని baba అనేక కార్యక్రమాలను చేయిస్తూ ఉన్నారు. ఈ వ్యవస్థను ఇంత సాఫీగా ముందుకు కొనసాగిస్తూ ఉన్నారు. అది baba యొక్క గొప్పతనం. నాకు అనన్య శరణుజొచ్చి అనవరతము నా స్మరణే చేసేటువంటి వారికి నేను రుణపడి ఉంటాను, వారిని ఉద్ధరించడం నా బాధ్యత అన్నారు. మీరేం చేస్తే నేను మీకు రుణపడి ఉంటానో ఆ విషయాన్ని కూడా, ఆ రహస్యాన్ని కూడా చెప్పారు. ఏమీ లేదు, అనన్య శరణుజొచ్చి నిత్యము వారిని స్మరిస్తే చాలట, మనల్ని ఉద్ధరించడానికి వారు సిద్ధపడిపోతారు. బాబాకు మనము రుణపడాలంటే చేయాల్సినటువంటి ఒక చిన్న విషయం ఇదే కదా. అనన్య శరణుజొచ్చడము, ఎప్పుడూ కూడా వారి స్మరణలో ఉండడం, ఈ రెండూ చేస్తే చాలు baba వద్ద మన రుణాన్ని మనం పెంచుకుంటాం. అప్పుడు మన యోగక్షేమాలను వారు ఎప్పుడూ కూడా చూస్తూ ఉంటారు. ఇంకో అద్భుతమైనటువంటి విషయాన్ని చెప్తారు. ముందుగా నాకు అర్పించకుండా, ఏమీ తినకుండా, రసాస్వాదన చేయకుండా ఎప్పుడూ నా నిధి ధ్యాసలో ఉండేటువంటి వారి ఆధీనంలో నేను ఉంటానన్నారు. అంతే కదా, ఒక్క ముద్ద వారికి పెట్టి వారు భుజించిన తర్వాతనే, వారు భుజించేంత వరకు కూడా రసాస్వాదన చేయనటువంటి వారి ఆధీనంలో నేను ఉంటానన్నారు. హేమాడ్ పంత్ కూడా ఇదే విషయాన్ని 24వ అధ్యాయంలో శనిగల లీలలో ఎంత అద్భుతంగా చెప్తారు. ఎవరైతే రసాస్వాదన చేయకుండా, ఏమీ తినకుండా, నాకు అర్పించకుండా ఏదీ స్వీకరించినటువంటి వారి ఆధీనంలో నేను ఉంటాననేటువంటి ఎంత గొప్ప మాట కదా. భక్తుల ఆధీనంలో భగవంతుడు ఉండడం ఏంది? భగవంతుని ఆధీనంలో భక్తులు ఉండాలి. అందుకనే భక్తుల యొక్క ఆధీనంలో baba ఉంటారు కాబట్టే ఈరోజు మనం అంత దగ్గర కాగలిగాం బాబాకు. ఆకలి దప్పికలు కూడా నేనే అయి నాకు సమానమైనటువంటి వారు మరొకరు లేరని భావించేటువంటి వారిని ఎప్పుడూ నేను గుర్తుంచుకుంటాను. ఇది ఒక్క విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. baba నీకు సమానులైనటువంటి వారు మరొకరు లేరు. నా ముందు ఎవరున్నా సరే, ఇంకా గొప్ప కోటీశ్వరుడు వచ్చి నాకు రాజభోగాలు ఇస్తా అన్నా సరే, మీ అనుమతి లేకుండా, మీరు అనుగ్రహించకుండా నేను ఏ ఫలితాన్ని కూడా నేను ముట్టను అని చెప్పి బాబాకు మించినటువంటి సమానమైనటువంటి వారు ఎవరూ లేరని చెప్పి గుర్తించినటువంటి వాళ్ళను, అటువంటి వారిని baba గుర్తించుకుంటారట. baba మనల్ని గుర్తించుకోవాలంటే ఏం చేయాలో కూడా 44వ అధ్యాయం వారి సమాధి ప్రస్థానానికి సంబంధించినటువంటి దాంట్లో చెప్పడం జరిగింది. baba ఇంకో సంశయానికి కూడా సమాధానం చెప్పారు. నా శరీరం వదిలిన తర్వాత నేను ఎక్కడ ఉంటాను, ఎలా కలుసుకోవాలనేటువంటిది మీకు కలవరం ఉంది కదా, ఎప్పుడూ కూడా నేను మీ హృదయాల్లో తిష్ట వేసుకొని ఉంటాను. నన్ను కలుసుకోవడానికి, నాతో మాట్లాడడానికి మీరు ఎక్కడికి పరుగులు తీయాల్సినటువంటి అవసరం లేదు. నన్ను మీరు మీ హృదయాల్లో చూసుకోండి, ఎప్పుడూ కూడా మీ హృదయాల్లోనే తిష్ట వేసుకొని ఉంటానని చెప్పి baba ఇక్కడ చెప్పడం జరిగింది. ఈ నామరూపాలన్నీ కూడా మాయ సృష్టించినటువంటివి. నీ నామము రూపాన్ని తీసివేస్తే నీకు నాకు భేదమే లేదు, మనిద్దరము కూడా కలిసే ఉంటాము, కలిసే జీవిస్తూ ఉంటాము. కాబట్టి నీ నామరూపాన్ని తీసివేస్తే నీకు నాకు భేదభావం ఉండదనేటువంటి విషయాన్ని baba ఇక్కడ చెప్పడం జరిగింది. baba తరచూ ఒక మాట చెప్పేవారు, ఎవరైనా సరే ఇతరులను బాధ పెడితే ఆ బాధ నా హృదయానికి తగులుతుంది, ఈ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి అని చెప్పి baba చెప్పేటువంటి వారు. ఇది మీకు చాలా మేలు చేస్తుంది, ఎవరినీ కూడా దూషించకూడదు, ఎవరిని పై కూడా తులనాడకూడదు అనేటువంటి ఈ ఒక్క సత్యాన్ని గుర్తుపెట్టుకోమని చెప్పి baba చెప్పేవారు. బాబాను ఆశ్రయించినటువంటి వాళ్లకు baba సత్యంగా ఎప్పుడూ కూడా వారి యొక్క ఉనికిని చూపెడుతూనే ఉన్నారు. అది సత్యం. ఎందుకంటే baba లేని చోటటువంటిది మరొకటి లేదు. వారెప్పుడూ కూడా భక్తుల నుంచి కోరుకునేటువంటిది ఒక్క ప్రేమ మాత్రమే.
వారు ఎప్పుడూ కూడా సత్యంగా శ్రీ sai సచ్చరితలో ఉంటారు. సచ్చరిత ద్వారా మంగళప్రదమైనటువంటి పరమామృతం ఎప్పుడూ కూడా మనకు అందిస్తూనే ఉంటారు. దాన్ని జుర్రుకోవడానికి, దాన్ని దోసిట పట్టుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి. అంతే తప్ప baba ఎప్పుడూ కూడా గొప్ప ఆనంద అనుభూతిని మనకు కలిగించడానికి వారు ఎప్పుడూ సంసిద్ధులై ఉంటారు. ఇది ఈరోజు sai గురుకులం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షణే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.